హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో చూసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. సో ఈరోజు వీడియో ఏంటి అంటే తమ్నెల్ చూసే ఉంటారు కదా, సో నార్మల్ కుకింగ్ రెసిపీ లాగా కాదు. యాక్చువల్గా మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అని చెప్పేసి చాలా డేస్ నుంచి అయితే అనుకుంటున్నాను. అంటే నేను ఈ వీడియోలో అయితే ప్రజెంట్ జరుగుతున్న 2 ఇన్సిడెంట్స్ గురించి అయితే, ఇష్యూస్ గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ జరిగినప్పుడే మాట్లాడాలా, మాట్లాడొచ్చా మాట్లాడొచ్చా అనుకుంటే, బట్ ఎందుకులే మళ్ళీ మాట్లాడితే మళ్ళీ ఏమైనా నెగిటివ్ కమెంట్స్ వస్తాయేమో, మనకి ఎందుకులే అనేసి అయితే వదిలేశాను. బేసికల్గా మనం అందరం అయితే కదా ఏదైనా నెగిటివిటీ వస్తుంది అని అనిపిస్తే కొంచెం దూరంగా ఉంటాము. బట్ మళ్ళీ రీసెంట్గా ఇంకొక జరిగిన ఇంకో దాని గురించి అయితే లేదు, ఇప్పుడు డెఫినెట్గా అయితే మాట్లాడాలి అని అనిపించి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఏంటి అంటే, నేను ఫస్ట్ అయితే నేను ఒక నార్మల్ యూట్యూబర్ అండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి కూడా 2 మంత్సే అవుతుంది. నాకేం థౌజండ్స్లో కూడా సబ్స్క్రైబర్స్ లేరు, ఉన్నది 600 అట్లా. బట్ ఏదన్నా మాట్లాడాలి, ఇట్లాంటివి జరిగినప్పుడు మాట్లాడాలంటే సెలబ్రిటీసే అవసరం లేదు, లక్షల్లో ఫాలోవర్సే ఉండక్కర్లేదు, యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా ఎవరైనా మాట్లాడొచ్చేమో అనిపించింది ఇష్యూస్ గురించి. ఇదైతే నేను ఒక మదర్లా, ఒక హౌస్ వైఫ్గా, ఒక ఉమెన్గా ఇలానే చేస్తున్నాను. ఈ వీడియో అయితే నా ఒపీనియన్ చెప్తున్నాను. సో ఏంటి అంటే, ఈ మధ్య నేను అబ్జర్వ్ చేసింది ఎక్కువగా ట్రెండింగ్లో, ట్రోల్స్లో ఉంది ఎవరు అంటే రీసెంట్ డేస్లో అయితే యూట్యూబర్స్ కదా. మరి ఎవరు కావాలని అయితే ట్రోల్ చేయరు అనుకోండి, మనం చేసే వాటి వల్లే ట్రోల్ అవుతుంటాము. సో I think almost ఒక 10-15 డేస్ నుంచి 2 వీక్స్ నుంచి అయితే ఒక యూట్యూబ్లో అయితే ఒకటి బాగా ట్రెండింగ్ అవుతుంది. ఏంటంటే బెట్టింగ్ యాప్స్ గురించి ప్రమోషన్స్ అవి అనేసి. ఓకే, చూశాను ఫస్ట్. అదైతే నేను ఒక ఛానల్లో అయితే ఫస్ట్ ఇంటర్వ్యూ చూశాను. ఫస్ట్ ఫస్ట్ ఆ వీడియో నా ఇష్యూ గురించి తెలిసిందైతే ఆ న్యూస్ ఛానల్లోనే నాకు. ఎవరైతే ఉన్నారో ఇది తీసుకొచ్చారు కదా బయటికి రవి గారు, ఆయన్ని ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నారు. దానిలో ఒక యాంకర్ అన్నదన్నమాట, ఏంటి అని ఆమె న్యూస్ రీడర్ అన్నది, యూట్యూబర్స్ వాళ్ళ సంసారాన్ని మొత్తాన్ని కూడా రోడ్డు మీద తీసుకొచ్చుకొని డబ్బులు సంపాదిస్తున్నారు అనేసి. మేబీ వర్డ్స్ 1 or 2 ఏమైనా డిఫరెంట్ ఏమో కానీ మీనింగ్ అయితే ఇదే ఇట్లానే అంటుంది. అది విన్న వెంటనే అయితే కొంచెం బాధ అనిపించింది.
ఇది నేను 1 మంత్ బ్యాక్ స్టార్ట్ చేసిన, 1 ఇయర్ తర్వాత, 10 ఇయర్స్ తర్వాత అయినా మనం కూడా అదే గ్రూప్లో ఉన్నాం కాబట్టి ఎంతో కొంత అయితే అనిపిస్తుంది, అయ్యో ఎందుకు అట్లా అన్నారు అనేసి. బట్ ఏంటి అంటే నేను అబ్జర్వ్ చేసింది, I mean నేను ఫాలో అయ్యే ఛానల్స్ అన్నీ కూడా అవే కాబట్టి నేను చూసిన దాన్ని బట్టి ఎక్కువగా లేడీస్, హౌస్ వైఫ్స్ మాత్రమే ఎక్కువ యూట్యూబ్స్ ఇవి రన్ చేస్తూ ఉంటారు కదా, హ్యాండిల్ చేస్తారు. మేబీ జెంట్స్ చేసేవి వేరే ఛానల్స్ కూడా ఉన్నాయి అనుకోండి, బట్ నేను ఫాలో అయ్యేదాన్ని బట్టి అయితే మ్యాక్సిమం ఒక 100లో 80 to 90% యూట్యూబర్స్కి వాళ్ళ లైఫ్లో ఎంతవరకు చూపించాలి, ఎంతవరకు చూపించకూడదు, ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు అన్నదానికైతే డెఫినెట్గా ఒక లిమిటేషన్స్ అయితే ఉంటాయి, వాళ్ళ ఓన్ లిమిటేషన్స్ వాళ్ళకి కదా. ఒక డేలో 24 అవర్స్ తీసుకుంటే దానిలో జరిగే దానిలో మేబీ ఒక 20 మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ అనేది మీకు ఎడిట్ చేసి చూపిస్తారు. దానిలో కూడా మీతో ఎంత షేర్ చేసుకోవాలో, ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్తారు. కంప్లీట్గా తీసుకొచ్చి రోడ్ మీద పెట్టయితే ఏం అమౌంట్ అయితే సంపాదించుకోవట్లేదు. నాకైతే కొంచెం ఓకే ఇష్యూ జరిగింది కొంతమంది యూట్యూబర్స్ వల్ల, బెట్టింగ్ యాప్స్ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ వల్ల. సో దాని గురించి మాట్లాడితే బాగుంటుంది కదా, డైరెక్ట్గా వాళ్ళ నేమ్స్ తీసుకొని అయితే నాకు అని అనిపించింది. బట్ తప్పు చేసేది ఒకళ్ళు ఇద్దరు చేసినా కూడా ఆ గ్రూప్ మొత్తానికి కూడా ఉంటుంది కాబట్టి సో పెద్దగా అబ్జెక్షన్ చెప్పడానికి కూడా ఏం లేదు. ఒక చిన్న క్లారిటీ అయితే ఇవ్వాలని అనిపించింది. ఇక్కడ ఏంటి అంటే ప్రమోషన్స్ అయితే డెఫినెట్గా తప్పు కాదు, ప్రమోషన్ చేసుకోవచ్చు. బట్ ఎలాంటివి ప్రమోట్ చేస్తున్నాము అన్నది అయితే డెఫినెట్గా చెక్ చేసుకోవాలి కదా. మీరు ఇక్కడ ఒక చీర బాగుంది, ఒక గిన్నె బాగుంది కొనుక్కోండి అంటే దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. మేబీ నచ్చితే కొనుక్కుంటారు, నచ్చకపోతే కొనుక్కోరు, కదా అంతే, పెద్ద లాస్ అయ్యేదైతే ఏం లేదు. కానీ నేను ఇక్కడ ఒక 1 రూపీ పెట్టాను, నాకు 10 రూపీస్ వచ్చాయి అని చెప్పేసి మనం చెప్తున్నాము అంటే డెఫినెట్గా అది తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. కదా ఎందుకు అంటే మనని ఫాలో అయ్యే వాళ్ళు చూస్తే ఆ యూట్యూబర్ నేమ్ అందరికీ తెలుసు అనుకోండి, తన ఛానల్ చూస్తే తను ఫాలో అయ్యే వాళ్ళు కొన్ని ల్యాక్స్లో ఉన్నారు. డెఫినెట్గా తను వచ్చి ఒక వీడియో చేశాడు అంటే ఆ ఇన్ఫ్లుయెన్స్ చాలా మంది మీద ఉంటుంది కదా, తన ఫాలోవర్స్ చాలా మంది మీద ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఎవరికైనా ఆశే కదండి మనీ అంటే. ఇక్కడ ఒక రూపాయి పెడితే 10 రూపీస్ వస్తున్నాయి అంటే ఆశ, అవసరం చాలా మందికి ఉంటుంది. నీకు కూడా ఆశ ఉండబట్టే కదా, అవసరం ఉండబట్టే కదా ప్రమోషన్ చేసుకొని డబ్బులు తెచ్చుకున్నావు, అంతే కదా. మన ఎవరైనా అంతే, ఒక రూపాయికి 10 రూపీస్ వస్తున్నాయి అంటే ఆబ్వియస్గా పరిగెత్తుతారు. బట్ తర్వాత నేను ఆ యూట్యూబర్ది తర్వాత ఇంటర్వ్యూ కూడా చూశాను.
ఎక్కడా కూడా తన వర్డ్స్లో కొంచెం కూడా గిల్టీ కానీ, నేను చేసింది తప్పు అని కానీ ఎక్కడా కూడా తను ఫీల్ అయినట్లయితే అనిపించలేదు. నాకు ఏం బాబోయ్ ఏంటి మనుషులు నిజంగా ఇట్లా అనిపించింది. ఇంకా అదేదో పెద్ద సంఘ సేవలాగా కూడా, ఎట్లా అంటే ఇక్కడ నేను తింటున్న ప్లేట్లో తీసుకెళ్ళి మీరు వేరే వాళ్ళకి పెట్టేసి అది సంఘ సేవ అంటే అదేం సంఘ సేవ నాకైతే అర్థం కాలేదు. ఆ యూట్యూబర్ మాట్లాడింది అయితే ఇదే. ప్లస్ తన చేయటం వల్లే క్రైమ్ రేట్ అనేది తక్కువ ఉంది అని కూడా తన్ని తాను ఎట్లా అంటే డిపెండ్ చేసుకోవడం కూడా, ఇలా కూడా ఆలోచిస్తారనమాట మనుషులు బయట అయితే అనిపించింది. ఇప్పుడు నేను చెప్పడం వేరు దేని గురించి అయినా ప్రమోషను, అదే ఒక సెలబ్రిటీ రేంజ్లో ఉన్న వాళ్ళు అలాంటి వాళ్ళు చెప్పడం వేరు కదా. నేను చెప్తే ఎక్కువ ఫాలో అవుతారా, వాళ్ళు చెప్తే ఎక్కువ ఫాలో అవుతారా కదా. సో అలాంటి వాళ్ళకి మనం ఏం చెప్తున్నాము, ఎలాంటివి ప్రమోట్ చేస్తున్నాము, ఏదో ఒక వీడియో చూసి మనని చూసి మనం పెట్టిన షార్టో వీడియోను చూసి ఇన్స్పైర్ అయ్యి మనని ఫాలో అవుతున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళు ఏదైనా ఒక మాట చెప్పారు అంటే డెఫినెట్గా దాన్ని తీసుకుంటారు చాలామంది, అది తీసుకుని. అందుకే సెలబ్రిటీస్ కానీ లేకపోతే ఇట్లాంటి కొంచెం సోకాల్ యూట్యూబర్స్ చెప్పినవి ఫాలో అవుతుంటారు. నువ్వు వెంటనే ఎవరికో నలుగురికి మాస్క్ వేసుకొని తీసుకొచ్చి వాళ్ళు ఇన్ని లక్షలు సంపాదించారు, అన్ని లక్షలు సంపాదించారు, మీరు కూడా పెట్టండి అంటే ఆ పెట్టడానికి అమౌంట్ కూడా ఉండవు వాళ్ళ దగ్గర. లేకపోయినా కూడా ఇంట్లో ఏవో అప్పులు చేసో, ఇంట్లో గోల్డ్ తాకట్టు పెట్టో మరీ పెడతారు, ఒక రూపాయి ఎక్కువ వస్తుంది కదా అనేసి కదా. సో మనం ఎలాంటివి ఎలాంటివి చెప్తున్నాము యాజ్ ఏ ఇన్ఫ్లుయెన్సర్గా, పేరులోనే ఉంది ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పేసి, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ అని ఏం ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు సొసైటీని అనిపించింది ఆ వీడియోస్ చూసిన తర్వాత, ఆ ఇంటర్వ్యూ చూసిన తర్వాత. ప్లస్ ఆ ఇంటర్వ్యూలో తను ఒక మాట కూడా చెప్పాడు, ఎవరు ఆడతాడు బెట్టింగ్స్, డబ్బులు ఉన్నోడు ఆడతాడు అనేసి. బెట్టింగ్స్ డబ్బులు ఉన్నోళ్ళు ఆడరండి, డబ్బులు లేనోళ్ళు ఆడతారు, డబ్బులు సంపాదించుకోవాలని ఆడతారు. డబ్బులు ఉన్నోళ్ళు ఎప్పుడు బెట్టింగ్స్ అట్లాంటివి చేయరు. డబ్బు లేనోడు మేబీ డబ్బులు వస్తాయేమో ఈజీగా అనేసి అవసరానికి ఉపయోగపడతాయి అని చెప్పి ఆడతారు. సో ఇది ఇలా జరుగుతుంది. ఒక 1 వీక్ అట్లా ఇష్యూస్ జరిగాయి, చూస్తూనే ఉన్నా, ఫాలో అవుతూనే ఉన్నాను. ప్రమోట్ చేసుకోవచ్చు ఏదైనా, ఎవరు ఏ వర్క్ చేసినా డబ్బుల కోసమే. బట్ ఎలాంటివి ప్రమోట్ చేస్తున్నాము కొంచెం అయితే చూసుకుంటే బెటర్ ఏమో అనిపించింది. అది అలా ఉంది. బట్ లాస్ట్ 2 డేస్ నుంచి అయితే మళ్ళీ ఇంకొక ఇష్యూ జరుగుతుంది కదా యూట్యూబ్ గురించి. ఇది చూసిన తర్వాత డెఫినెట్గా మాట్లాడాలని అనిపించింది. యాజ్ ఏ మదర్గా, యాజ్ ఏ ఉమెన్గా నిజంగా మాట్లాడాలనిపించింది. ఎందుకు అంటే నిజంగా బయట ఇప్పుడు ఎలా ఉంది అంటే, ఎప్పుడో గాంధీ గారు చెప్పారు కదా, అర్ధరాత్రి తిరిగితేనే ఆడది ఒంటరిగా స్వతంత్రం వచ్చినట్లు అని. అర్ధరాత్రులు అవసరం లేదు. 10 మంది జెంట్స్ ముందు ఒక లేడీ ఒంటరిగా వెళ్తేనే పట్టపగలు అదే పెద్ద స్వతంత్రం లాగా ఉంది. బయట సిచ్యువేషన్ నిజంగా అలానే ఉంది. మన పిల్లల్ని బయటికి పంపిస్తున్నాము అంటే మళ్ళీ ఈవినింగ్ ఎంతవరకు సేఫ్గా వస్తారు అని డౌట్గా ఉంది. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా బయట సిచ్యువేషన్ అయితే ఇదే కదా. ఎన్ని చూస్తున్నాము, అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఎంత సెక్సువల్ హెరాస్మెంట్ ఇవన్నీ. సో బయట సేఫ్ లేదు, అట్లీస్ట్ ఇంటికి వచ్చిన తర్వాత అయినా వాళ్ళు సేఫ్గా ఉంటారా అంటే ఎంతమంది చెప్తారు ఇంట్లో కూడా సేఫ్గా ఉంటారు అని. ఎందుకంటే టీవీ ఆన్ చేసాము అంటే అడల్ట్ కంటెంటే. ఎంతమంది ఫ్యామిలీస్తో కూర్చొని తల పక్కకు తిప్పకుండా ఒక్కసారి కూడా సినిమా మొత్తం కంప్లీట్ చేస్తాము. ఈవెన్ పిల్లలు ఫ్యామిలీతో కూర్చొని టీవీలో అడల్ట్ కంటెంట్. మొబైల్ ఇచ్చాము అంటే వాళ్ళ ఎడ్యుకేషన్కి డెఫినెట్గా ఇప్పుడు మొబైల్స్, ట్యాబ్స్ అవసరం అవుతున్నాయి. మొబైల్ ఇచ్చి పక్కకి వెళ్దామంటే భయమేస్తుంది, వాళ్ళు ఏ వీడియోస్ చూస్తారో, ఎలాంటి మాటలు వింటారో, ఎలాంటివి చూస్తారో అనేసి కదా. వాళ్ళు కావాలని సెట్ చెయ్యరు, బట్ ఆబ్వియస్గా అవి వస్తూ ఉంటాయి స్క్రోల్ చేస్తుంటే. ఎలాంటివి అప్లోడ్ చేస్తున్నాము, యూట్యూబ్ పర్మిషన్ ఉంది, కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి, గైడ్ లైన్స్ ప్రకారమే అప్లోడ్ చేయాలి. బట్ ఎట్లాంటివి అప్లోడ్ చేస్తున్నాము ఒక్కసారి కూడా చెక్ చేసుకునే మినిమం రెస్పాన్సిబిలిటీ కూడా లేదా? ఎలా ఉంటున్నారు బయట ఈ జనాలు అనిపిస్తుంది నిజంగా కొన్ని కొన్ని చూస్తుంటే. అది మళ్ళీ డార్క్ కామెడీ పెడితే ఒక చెత్త ట్రోల్స్ చేసుకుంటూ, చెత్త కామెడీ చేసుకుంటూ, మళ్ళీ అలాంటి ఛానల్స్కి లక్షల్లో సబ్స్క్రైబర్స్, లక్షల్లో వ్యూస్. జనాలు ఎలాంటివి ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నారు, ఎలాంటివి ఎంకరేజ్ చేస్తున్నారు, నిజంగా ఒకసారి ఆలోచిస్తే ఇంకా అది ఇంకా వేరే రకంగా అనిపిస్తుంది కదా. కామెడీ చెయ్యండి. చాలామంది ఇప్పుడు ఏంటంటే మన ఫ్యామిలీలోనే, మన ఇంట్లోనే మనకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అట్లీస్ట్ మొబైల్ చూసుకున్నప్పుడైనా కొంచెం ఎంటర్టైన్మెంట్గా, కొంచెం హ్యాపీగా ఉండాలని చెప్పేసి కామెడీ వాటికి ఎక్కువగా ట్యూన్ అవుతున్నారు. కామెడీ షార్ట్స్కి, కామెడీ వీడియోస్కి. కామెడీ చేయటం అంటే వేరే వాళ్ళని ట్రోల్ చేస్తూ కామెడీ చేయటమా అండి? అలా ట్రోల్ చేస్తూ సంపాదిస్తే అది ఒక అమౌంటా కదా. కామెడీ ఎలా హెల్తీగా చేయాలి అన్నది ఓల్డ్ మూవీస్ చూసి నేర్చుకోండి. కామెడీ ఎంత బాగుంటుంది, ఎవరి మీద ఒక జోక్ వేసినా కూడా అది తీసుకోగలిగేలాగా ఉండాలి. ఆ యూట్యూబర్ పెట్టిన కామెడీని ఒక 4 ఇయర్స్ పాపకి అండ్ వాళ్ళ ఫాదర్కి మధ్య జరిగిన ఒక చిన్న రీల్ మీద ఎంత చెత్తగా కామెడీ చేశారంటే, అవన్నీ చూసినప్పుడు నిజంగా అసలు ఎలాంటి ఏంటి అట్మాస్ఫియర్ ఇస్తున్నాము నెక్స్ట్ జనరేషన్కి అని అనిపిస్తుంది ఒక్కోసారి అయితే. ఓన్లీ పిల్లల గురించే కాదు, ఈరోజు అంటే పిల్లల గురించి అయ్యేసరికి అది కూడా ఒక చిన్న పాప గురించి మరి మనం తొందరగా కనెక్ట్ అవుతాము పిల్లలు అన్న వెంటనే. కానీ లేడీస్ గురించి కూడా ఎంత చెత్త కామెడీస్ చేస్తున్నారు, ఎంత చెత్త ట్రోల్స్ చేస్తున్నారు ఉమెన్స్ గురించి కదా. ఎలా అంటే ఇంకా ఏమన్నా అసలు <coughs> సారీ, ట్రోల్స్ అనే కాదు, వాళ్ళ వీడియోస్ కింద చూస్తే కొంతమంది వీడియోస్ కింద ఎంత నెగిటివ్ కమెంట్స్ ఉంటాయి అంటే ఒక్కసారి 1 సెకండ్ ఆలోచించండి. ఒక లేడీ ఒక స్టెప్ బయటికేసి ఇంటి బయటికి వచ్చి ఏదైనా వర్క్ చేస్తుంది అంటే అది ఈవెన్ ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా చాలా ఉంటాయి, చాలా రీజన్స్ ఉంటాయి. మేబీ హస్బెండ్కి ఏదన్నా ఫైనాన్షియల్ సపోర్ట్ కోసం చేస్తుందేమో. ఈ రోజుల్లో ఇద్దరూ కూడా సంపాదిస్తేనే ఒక పిల్లలకి బెటర్ ఫ్యూచర్, బెటర్ లైఫ్ ఇవ్వగలుగుతున్నాము. దానికోసం సంపాదించుకుంటుందేమో, దానికోసం వర్క్ చేస్తుందేమో, లేదు పేరెంట్స్కి సపోర్ట్ చేయటం కోసం వర్క్ చేస్తుంది, లేదు తన్ని తను ప్రూవ్ చేసుకోవడానికి వర్క్ చేస్తుంది. బయటకు వచ్చింది అంటే ఏదైనా మాట్లాడటానికి, ఏదైనా వాగేయటానికి రైట్స్ ఉన్నట్లా? ఆ వీడియోస్కి చాలా వరకు చాలామంది రియాక్ట్ అవ్వరు, రెస్పాండ్ అవ్వరు, యూట్యూబర్స్ రిప్లైస్ ఇవ్వరు. బట్ అది ఒక లిమిట్ క్రాస్ చేసిన తర్వాత ఏమైనా రిప్లై ఇచ్చారనుకోండి, మళ్ళీ ఏం రిప్లై ఇస్తారో తెలుసా? మీరు ఇంట్లో కూర్చుంటే మిమ్మల్ని ఎవరు ఏమనరు, మీరు బయటకు వచ్చి వీడియోస్ చేస్తే ఇలాంటి కమెంట్సే వస్తాయి. వీడియోస్ చేస్తుంటే కమెంట్స్ ఇచ్చేసే రైట్స్ మీకు ఉంటాయా? వాళ్ళు ఖాళీగా లేదు, వాళ్ళు ఏదో తిన్నాము, పడుకున్నాము, ఏదో తర్వాత సినిమాలు చూసాము, షికార్లు చేసాము, సీరియల్స్ చూసాము, లైఫ్ ఎంజాయ్ చేసాము అనుకోవట్లేదు. పిల్లల్ని చూసుకుంటూ, హస్బెండ్స్ని చూసుకుంటూ, ఇన్లాస్ని, వాళ్ళ లైఫ్ని చూసుకుంటూ వాళ్ళు వాళ్ళు ప్రూవ్ చేసుకోవటానికి ఏదో ఒక పని చేసుకుంటున్నారు. మీకేం రైట్స్ ఉన్నాయి వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడటానికి, నెగిటివ్గా ట్రోల్స్ చేసుకోవడానికి? అవును కదా? అసలు నాకు creators, YouTube creators, YouTube influencers అంటారు వాళ్ళని, యూట్యూబర్స్ కాదు. నువ్వేం క్రియేట్ ఏంటి, ఏం క్రియేట్ చేస్తున్నావు, ఏం కంటెంట్ క్రియేట్ చేస్తున్నావు అక్కడ? ఎవడో చేసిన కంటెంట్ మీద నువ్వు ట్రోల్స్ చేసుకుంటూ నువ్వు డబ్బులు సంపాదించుకుంటుంటే నువ్వు క్రియేటర్వా? అదొక నువ్వు ఇన్ఫ్లుయెన్సర్వా? ఏం చూపిస్తున్నావు అసలు? ఏం ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు? నెక్స్ట్ సొసైటీకి ఏం ఇవ్వాలనుకుంటున్నావు? మన వల్ల ఒకరు బాగుపడకపోయినా పర్లేదు, మన వల్ల సొసైటీకి ఏం మంచి జరగకపోయినా పర్లేదు, మన వల్ల చెడు జరగకుండా ఉంటే చాలు. ప్లస్ అది ఆ చిన్న పాప రీల్ ఏదైతే ట్రోల్ చేశారో, ఇదంతా ట్రోల్ అవుతున్న తర్వాత, ఇదంతా ఇష్యూ జరుగుతున్న తర్వాత తను వచ్చేసి సారీ చెప్పేసి, ఈ ఇష్యూలో మా ఫాదర్ని లాక్కండి, నేను తను ఒక గుడ్ ఫాదరు, ఏదో ఫ్యామిలీ ఫాదర్ గురించి చెప్పారు.
ఎస్, ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ఫాదర్కి జరిగినప్పుడు పిల్లల్ని లాగటం, పిల్లలకి జరిగినప్పుడు ఫాదర్ని లాగటం, బయటికి ట్రోల్స్ చేయటం కరెక్ట్ కాదు. ఓకే, బట్ నువ్వు చేసింది కూడా అదే కదా. ఆ రీల్లో ఉన్నది కూడా ఒక ఫాదరే కదా. అక్కడ సఫర్ అయింది ఒక ఫాదరే, ఒక సఫర్ అయ్యేది ఒక ఫ్యామిలీయే. నువ్వు ట్రోల్ చేసిన వాళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీ ఉన్న వాళ్ళే. మరి వాళ్ళని ఎందుకు లాగుతున్నావు బయటికి? ఆ ఒక్క యూట్యూబరే కాదు, అలాంటి ఛానల్స్ చాలా ఉన్నాయి. చెత్త కంటెంట్ చేసుకుంటూ ఏదైనా ఒక సోషల్ మీడియాలో ఉన్నామంటే ఏది మాట్లాడాలన్నా రైట్స్ ఉంది, ఏమైనా చేసుకునే రైట్స్ ఉంది అని ఫీల్ అయ్యే కంటెంటర్స్ చాలా మంది ఉన్నారు కదా. ప్లస్ ఆ వీడియో చూస్తే నాకు అనిపించింది అది మేబీ ఇండియాలో కూడా కాదు. ఆ ఫాదర్ని చూసినా, వాళ్ళ ఆ ఏరియా అది చూసినా, ఆ హౌస్ చూసినా అది ఇండియాలో కంటెంట్ లాగా లేదు. ఇండియా గొప్పది అని చెప్పి మన గొప్పదనం తెలుసుకొని మన్ని ఫాలో అవుతున్నారు వేరే కంట్రీస్. ఇప్పుడు నువ్వేం చూపిస్తున్నావు? ఓహో, ఇండియాలో ఈవెన్ ఫాదర్ డాటర్ రిలేషన్ కూడా ఇంత చెత్తగా వాగుతారు అని చెప్పేసి నువ్వు ఇంకొక మెసేజ్ ఇస్తున్నావా వేరే కంట్రీస్కి కదా? చాలా చాలా చీప్గా అనిపించింది, చాలా చిరాగ్గా అనిపించింది. ఏంటి అసలు అసలు ఎక్కడికి పోతుంది నెక్స్ట్ జనరేషన్, ఎలా పెరుగుతున్నారు, ఎలాంటి వాతావరణంలో పెరుగుతున్నారు వీళ్ళు అని అనిపించింది. డెఫినెట్గా ప్రతి ఒక్కరూ మాట్లాడాలి. యూట్యూబర్స్ పెద్ద సెలబ్రిటీస్, వాళ్ళకి ఇంతమంది ఇన్ని ల్యాక్స్ వ్యూస్ సబ్స్క్రైబర్స్ ఉంటే పెద్ద తోపులు అయిపోతారా కదా? ఏదైనా వాగేయొచ్చు, ఏమైనా చేయొచ్చు అని. ప్లస్ మనం కూడా సబ్స్క్రైబ్ చేసుకునే ముందు ఒక్క సెకండ్ ఆలోచించండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు నెగిటివిటీని ఎంకరేజ్ చేస్తూ, మీరు వ్యూస్ పెంచుతూ, మీరు కమెంట్స్ చేస్తూ, ఆ జోక్స్ని ఎంజాయ్ చేస్తూ మీరు ఎంటర్టైన్ చేయబట్టే కదా వాళ్ళు కూర్చొని శుభ్రంగా మన సొమ్ము తింటున్నారు. ఎవరైతే వీడియోస్ చూసి ఎంకరేజ్ చేస్తున్నా వాళ్ళు సొమ్ము తింటున్నారు వాళ్ళు కదా. ఒకసారి మనం ఎలాంటి వాటిని చూస్తున్నాము, ఎలాంటి కంటెంట్ మనం సెలెక్ట్ చేసుకుంటున్నాము, ఎలాంటి వీడియోస్కి ఇష్టపడుతున్నాము, మనం కూడా ఒకసారి చెక్ చేసుకుంటే బెటరు. నాకైతే అలానే అనిపించింది. ప్లస్ సాయి ధరమ్ తేజ్ గారు చేసింది ఏదైతే ఉందో నిజంగా తనకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఏదో చూసేసి ఇంట్లో తిట్టుకొనేసి వదిలేయకుండా ఫస్ట్ స్టెప్ ఇనిషియేట్ తీసుకొని అది ట్యాగ్ చేసి మరి ఇంతగా వైరల్ అవ్వటానికి వన్ ఆఫ్ the reason అది కూడా. నిజంగా నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు, నార్మల్ పీపుల్ ఒక 100 మంది 100 వీడియోస్ చేసి 100 గంటలు మాట్లాడినా ఏమో యూజ్ ఉండదు. అలాంటి సెలబ్రిటీస్ 10 మంది ఒక్కసారి వచ్చి 10 నిమిషాలు మాట్లాడినా ఈ టాపిక్ గురించి అది చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది ఆ ఇష్యూ గురించి. సో ప్లీజ్ మాట్లాడండి. ఇలాంటి చెత్త క్రియేటర్స్ని, చెత్త వీడియోస్ని ఎంకరేజ్ చేయకుండా ఒక మంచి బెటర్ ఫ్యూచర్ అయితే పిల్లలకి ఇద్దాము.
చాలామంది చెప్తారు లేడీస్ సమానమే, లేడీస్ అలా ఇలా అని చెప్పి స్పీచ్లు ఇస్తుంటారు. లేడీస్ సమానం అని మాటల్లో చూపించడం కాదు, అది మీ చేతల్లో కూడా చూపించండి. వాళ్ళు వాళ్ళ ఇంట్లో చేసుకునే పనులు, వాళ్ళు చేసుకునే కుకింగు అవి అప్లోడ్ చేస్తున్నారు. నీకు ఇష్టమైతే నువ్వు చూడు, ఇష్టం లేదా సబ్స్క్రైబ్ చేసుకోకు, అన్సబ్స్క్రైబ్ చెయ్యి. కమెంట్ చేస్తావా కమెంట్ చెయ్యి. ఎలాంటి కమెంట్స్ చేయాలి? కంటెంట్ బాగాలేదు మార్చుకోండి అనో, లేకపోతే ప్రజెంటేషన్ బాగాలేదు మార్చుకోండి అని, వాయిస్ క్లారిటీ, ఇలాంటి పాజిటివ్ కమెంట్స్ చెయ్యండి, వాళ్ళు ఎంకరేజ్ చేయండి. యూట్యూబ్లో ఓన్లీ చెత్తే ఉండదు. ఈవెన్ నేను కుక్ చేయటం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ యూట్యూబ్లో నేర్చుకున్నాను. ఇంటిని ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి అన్నది నేను వీడియోస్ చూసే నేర్చుకున్నాను. ఇలా యూజ్ఫుల్ అయ్యే కంటెంట్ ఇచ్చే క్రియేటర్స్ చాలామంది ఉంటారు, చాలామంది ఉంటారు కదా. ప్లీజ్ ట్రోల్స్ చెయ్యకండి. అది డెఫినెట్గా కర్మ is back, అది మనకే తగులుతుంది. డెఫినెట్గా అలాంటి సిచ్యువేషన్లో ఒకరోజు మీ డాటర్, మీ వైఫ్, మీ మదర్, మీ ఫ్యామిలీలో ఎవరైనా ఒకళ్ళు ఉంటే ఆ ఫ్యామిలీ ఎలా సఫర్ అవుతారు, ఎలా ఫీల్ అవుతారు అనేది అయితే ఒకసారి ఆలోచించుకోండి. గుడ్డిగా అయితే ఫాలో అవ్వకండి. మా హీరో చెప్పాడు, మా యూట్యూబర్ చెప్పాడు, అది ఇది అని చెప్పేసి మీరు కూడా ఫాలో అయ్యి చెత్త చెత్తగా ఏం చెయ్యకండి. వాళ్ళు చెప్పిన ప్రతిదీ ఫాలో అవ్వాలని లేదు కదా. నాకెందుకో మాట్లాడాలి అని అనిపించింది. నేను ఎవరైతే ప్రమోషన్ వీడియోస్, ప్రమోషన్ కూడా కాదు, ఎవరైతే రాంగ్ని ప్రమోట్ చేస్తున్నారో, బెట్టింగ్ ఏంటండి, జోదమే కదా. పురాణాల్లో వాటిలో ఎన్ని చూసాము, ఎంత రాజ్యాలు పోయి ఎంతెంత అయింది. దాన్నే ఇప్పుడు స్టైల్గా ఇంగ్లీష్లో వేరే వేరే పేర్లు పెట్టి చేస్తే పని మాత్రం మారుతుందా? అదే జూదం కదా. జూదం తప్పు అని తెలిసి మనం ఎందుకు ప్రమోట్ చేయాలి? సంఘ సేవ చేయాలంటే ఇలా సంఘ సేవ చేయాలి, డబ్బులు పంచే సేవలు చేయక్కర్లేదు కదా. చాలా మంది నీడీ పీపుల్ ఉన్నారు. ఓన్లీ అమౌంట్ పరంగా కాదు, ఏదన్నా ఆర్గనైజేషన్కి వెళ్ళు, ఒక రోజంతా నువ్వు వర్క్ చెయ్యి, వాళ్ళకి కావాల్సిన పనులు చేసి పెట్టు, అది కూడా సంఘ సేవే. మీరు ఏదో డబ్బులు పనిచేసి చిల్లర చిల్లరగా డబ్బులు ఇసిరేస్తే నిజంగా అది మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బులైతే అట్లా చిల్లర చిల్లరగా విసిరిపడేయము రోడ్లమ్మటి. నేను అలాంటి యూట్యూబర్స్ గురించి అని ఎవరైతే ఈ డార్క్ కామెడీలు అనుకుంటా వేరే వాళ్ళ ఛానల్స్ని ట్రోల్ చేస్తూ డబ్బులు సంపాదిస్తూ చెత్త చెత్తగా చేస్తున్నారు కదా, చైల్డ్ అబ్యూజ్ చేస్తూ ఉమెన్ని ఇలాంటి కమెంట్స్ పెట్టి హెరాస్ చేసే వాళ్ళు, వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. సో అంతే అండి ఈరోజు వీడియో. మేబీ ఇంకెవరైనా హర్ట్ అయ్యి ఉంటే, వేరే ఎవరైనా హర్ట్ అయ్యి ఉంటే డెఫినెట్గా కావాలని కాదు, నిజంగా ఈ సెకండ్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అయితే మాట్లాడాలని అనిపించింది. ఇంకెక్కడ పిల్లలకి సేఫ్ ఉంటుంది? మనం ఇష్టంగా మనం ఒక రీల్ చేసుకొని ఆ రీల్ పెట్టుకున్నా కూడా, దానిలో ఇంటర్నెట్లో రీల్ పెట్టుకున్నా కూడా ఇంత జరుగుతుంది. అట్లయితే మొత్తం కూడా క్లోజ్ చేసుకొని ముసుగేసుకొని కూర్చోవాలేమో, అట్లానే పెంచుకోవాలేమో పిల్లల్ని అనిపిస్తుంది. సో ఒకసారి అయితే ఆలోచించండి. డెఫినెట్గా ఇలాంటివి జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా కొంచెం రెస్పాండ్ అయితే ఎంతో కొంతైనా కూడా మనం దీన్ని మార్చిన వాళ్ళం అవుతాము. Thank you so much అండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుస్తాను.